Hello friends, welcome back to our channel. Schengen వీసాతో పర్యటించే భారతీయులకు యూరోపియన్ యూనియన్ గొప్ప శుభవార్త చెప్పింది. ఇకపై తరచూ షెంజెన్ వీసా కోసం దరఖాస్తు చేసుకునే అవసరం లేకుండా కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఎక్కువ కాలం చెల్లుబాటు అయ్యేలా మల్టిపుల్ ఎంట్రీ షెంజెన్ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ఓ ప్రకటనలో తెలిపింది. షెంజెన్ అంటే షార్ట్ స్టే వీసాల కోసం దరఖాస్తు చేసుకునే భారతీయులకు కొత్త విధానం తీసుకొచ్చినట్టు తెలిపింది. అయితే ప్రయాణికుల ట్రావెల్ హిస్టరీని బట్టి వీసాపై పలు సంవత్సరాల వ్యాలిడిటీకి అనుమతిస్తోందని పేర్కొంది. యూరోపియన్ యూనియన్ కమిషన్ ఏప్రిల్ భారతీయ పౌరులకు మల్టిపుల్ ఎంట్రీ వీసాల జారీపై నిర్దిష్ట నిబంధనలను ఆమోదించింది. ఇది ఇప్పటివరకు వర్తించే వీసా ప్రామాణిక నిబంధనల కంటే చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్తగా వచ్చిన వీసా క్యాస్కేడ్ విధానం ప్రకారం భారతీయ పౌరులకు ఇప్పుడు long term and short term ప్రవేశాల కోసం షెంజెన్ వీసాలు జారీ చేయనున్నారు. దీనికి అర్హత సాధించాలంటే గత మూడేళ్లలో ఖచ్చితంగా రెండుసార్లు వీసా ఆమోదం పొంది ఉండాలి. చట్టబద్ధంగా దాన్ని వాడుకుంటే తర్వాత రెండేళ్ల పాటు చెల్లుబాటు అవుతుంది. అమెరికా విజిటర్స్ వీసాను పదేళ్ల కాల పరిమితితో మంజూరు చేస్తుండగా యూకేలో వ్యవధి తక్కువగా ఉన్నప్పటికీ లక్షకు పైగా రుసుము చెల్లిస్తే పదేళ్ల వరకు చెల్లుబాటు అయ్యే వీసాను పొందొచ్చు. ఈ నేపథ్యంలో ఐదేళ్ల పాటు చెల్లుబాటు అయ్యేలా షెంజెన్ వీసాలో మార్పు చేయడం చాలా పెద్ద నిర్ణయమని ఈయూ అధికారులు తెలిపారు. కొత్తగా స్వీకరించిన వీసా క్యాస్కేడ్ విధానం ప్రకారం భారతీయ పౌరులకు ఇప్పుడు long term, short term Schengen వీసాలు జారీ చేయబడతాయి. గత మూడేళ్లలో రెండు వీసాలను పొంది చట్టబద్ధంగా ఉపయోగించిన తర్వాత రెండేళ్ల పాటు చెల్లుబాటు అవుతుంది. పాస్పోర్ట్ గడువు ఉంటే రెండేళ్ల వీసా సాధారణంగా ఐదేళ్ల వీసాతో ఉంటుంది. ఈ వీసా పొందిన వారు షెంజెన్ ప్రాంతంలోని దేశాల పౌరులతో సమానమైన ప్రయాణ హక్కులను అనుభవిస్తారని ఈయూ ఒక ప్రకటనలో తెలిపింది. యూరోపియన్ యూనియన్ భారత్ మధ్య వలస విధానంపై సమగ్ర సహకారం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈయూ అధికారులు వెల్లడించారు. షెంజెన్ వీసాలతో ఈయూ దేశాల్లో పనిచేసే హక్కు మాత్రం ఉండదు. షెంజెన్ ప్రాంతంలో ఉండే ఇరవై తొమ్మిది ఐరోపా దేశాల్లో ఈ వీసాతో పర్యటించడానికి అవకాశం ఉంటుంది. Austria, Belgium, Croatia, check Republic, Denmark, Estonia, Finland, France, Germany, Greece, Hungary, Iceland, Italy, Latvia, Liechtenstein, Lithuania, Luxembourg, Malta, Netherlands, Norway, Portugal, Poland, Slovenia, Spain, Sweden, Switzerland ఇవి షెంజెన్ దేశాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.